Ram Talk కి తిరిగి స్వాగతం. ఆగస్టు 9, 1925 భారత స్వాతంత్రోద్యమ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించాల్సిన మరో రోజు. కాకోరి రైలు దోపిడీ. అప్పట్లోనే 4600 రూపాయల దోపిడీ, బాండ్ల దోపిడీ, రైల్ని ఆపి డ్రైవర్ని గార్డుని ఇద్దరినీ కూడా బెదిరించి డబ్బులు తీసుకెళ్ళినటువంటి ఘటన. సేఫ్లో ఉన్న డబ్బులు అంటే వివిధ రైల్వే స్టేషన్స్లో కలెక్ట్ చేసుకుంటా ప్రతిరోజు తీసుకెళ్తారనమాట. ఆ డబ్బులు సేఫ్ బద్దలు కొట్టడం చాలా కష్టమైనా బద్దలు కొట్టి తీసుకెళ్ళినటువంటి ఘటన. మీరు అనొచ్చు ఇది రైలు దోపిడే కదా, దానికోసం సువర్ణ అక్షరాలతో లిఖించాల్సింది ఏంటని. కేవలం రైలు దోపిడీ కాదు ఇది, ఓ విప్లవకారులు నడిపినటువంటి వీరోచిత సాహస చర్య. ఏంటి అసలు అది, ఏం జరిగింది అనేది దానికి ఇవాళ 100 సంవత్సరాలు పూర్తయింది ఆ సంఘటన జరిగి. ఆ సందర్భంగా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం దీన్ని ఘనంగా జరుపుతూ ఉంది, ఉత్సవంగా. అసలు ఉత్తరప్రదేశ్లోని జైళ్ల శాఖ అయితే ఒక మ్యూజియంనే ఏర్పాటు చేసింది కాకోరి రైలు దోపిడీని గురించి. అదేంటో తెలుసుకుందాం. ఎందుకంటే స్వాతంత్రోద్యమం అనేది ఏదో కొద్దిమంది వ్యక్తులు మన పుస్తకాల్లో చదువుకున్నట్టు ఏందో కొంతమంది అహింసతోటే చేసితే వచ్చిందనేటువంటిది పచ్చి పచ్చి బూటకం. నెంబర్ 1 పాయింట్. అసలు ఎంతమంది త్యాగం చేశారంటే స్వాతంత్రోద్యమాని కోసం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. ఇవాళ సంఘటన ఏంటో తెలుసుకోవటానికి మనం ప్రయత్నం చేద్దాం. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకనంటే ఇది ఈ సంఘటనలో నలుగురు విప్లవకారులు ఉరికంబం ఎక్కారు. మరో నలుగురు విప్లవకారులు అండమాన్ జైల్లో యావజ్జీవ శిక్షలు అనుభవించారు. 1929లో పార్లమెంటు బాంబులో భగత్ సింగ్, సుఖదేవ్ వీళ్ళ పేర్లు విన్నాం మనం, రాజగురు వీళ్ళ పేర్లు విన్నాం. ఆ తర్వాత చంద్రశేఖర్ ఆజాద్ని పార్కులో కాల్చి చంపింది విన్నాం. కానీ కాకోరి ఘటన గురించి మనం ఎప్పుడు వినలేదు కదా. ఇంతమంది ఉరికంబం ఎక్కారంటే, ఇంతమంది అండమాన్ జైల్లోకి వెళ్ళారంటే కారణమేమై ఉంటుంది? ఒకటే, అప్పటికే తొలి దేశ విప్లవ వీరులు వీర సావర్కర్ అండ్ అరవింద్ ఘోష్, ఆ తర్వాత దాన్ని అందిపుచ్చుకుంది రాస్ బిహారీ ఘోష్. ఆ తర్వాత ఆయన జపాన్కి వెళ్ళిపోవాల్సిన పరిస్థితులు వచ్చినప్పుడు దాన్ని అందిపుచ్చుకుంది సచేంద్రనాథ్ సన్యాల్. సచేంద్రనాథ్ సన్యాలు ఈ జలియన్ వాలాబాగ్ జరిగిన తర్వాత ఆ భయంతో బ్రిటిషు ఖైదీలను విడుదల చేసిన సందర్భంలో ఆయన విడుదలయ్యాడు. సచేంద్రనాథ్ సన్యాల్ వచ్చి కామ్గా కూర్చోాల. 1920లో జైలు నుంచి బయటకు వచ్చాడు ఆయన. అండమాన్ జైలు అంటే మీ అందరికి తెలుసు ఎంత దారుణాదారుణంగా ఉంటుందో. బయటకు వచ్చి కామ్ కూర్చోాల. విప్లవకారుల్ని పోగు చేశాడు, విప్లవాన్ని తిరిగి పునరుజ్జీవింపజేశాడు. 1923లో, అప్పటికి మీకు గుర్తుండి ఉంటుంది, 22, 24 మధ్య అల్లూరి సీతారామరాజు మన్యం తిరుగుబాటు చేశాడు. ఇది మనందరం మన తెలుగు వాళ్ళకి తెలిసినటువంటి హిస్టరీ. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఇదే సచేంద్రనాథ్ సన్యాల్ 1922లో భగత్ సింగ్ను కూడా రిక్రూట్ చేసుకున్నాడు. అంతటి గొప్పటి విప్లవకారుడు ఎవరో కాదు, ఇప్పుడు మన ప్రధానమంత్రి ఎకనామిక్ అడ్వైజరీ కౌన్సిల్లో ఉన్న సంజీవ్ సన్యాల తాత. ఆయన ఒకటి కాదు ఎన్నో పోరాటాలు చేశాడు. ఆ దీంట్లో ఆయన ఏంటంటే, ఇవన్నీ మనం అక్కడక్కడ ఐసోలేటెడ్గా జరిగితే దీన్ని ఏం చేయలేమని చెప్పి ఒక దేశవ్యాప్త వ్యవస్థీకృత సంఘం కావాలని పేరుతోటి ఈయన ప్రస్తుత బంగ్లాదేశ్లో ఉన్న చోట, అప్పుడు బెంగాల్ కలిసే ఉండేది కదా, మొట్టమొదటగా హిందుస్థాన్ రిపబ్లిక్ అసోసియేషన్ అనేది స్థాపించాడు. హిందుస్థాన్ రిపబ్లిక్ అసోసియేషన్ 1923లో స్థాపించారు దీన్ని. 24లో దీనికి రాజ్యాంగం రాసుకున్నాడు. 25లో మేనిఫెస్టో రచించాడు. 25లో గాంధీకి బహిరంగ లేఖ రాశారు వీళ్ళు, ఈ హిందుస్థాన్ రిపబ్లిక్ అసోసియేషన్. మొట్టమొదట భారతదేశాన్ని రిపబ్లిక్గా ప్రకటించుకున్నటువంటి ఘనత ఈ విప్లవకారులది. మొట్టమొదట అప్పటికి కాంగ్రెస్సు సంపూర్ణ స్వతంత్రాన్ని ప్రకటించుకోలే, బ్రిటిష్ వాళ్ళ దగ్గర అడుక్కుంటున్నారు, మాకు పరిమిత అధికారాలు ఇవ్వండి అని చెప్పి. కానీ ఈ విప్లవకారులు అప్పటికే రిపబ్లిక్ని ప్రకటించారు, గాంధీకి బహిరంగ లేఖ రాశారు. సరే, వాళ్ళకి ఏంటంటే ఇది మొత్తం దేశవ్యాప్తంగా చేయటానికి వాళ్ళకి అప్పటికే వాళ్ళు చేసిన కార్యక్రమాలకి అప్పుల్లో కూరుకుపోయారు. రెండోది, ఆయుధాలు సమకూర్చుకోవాలంటే డబ్బులు కావాలి, నిర్మాణాన్ని దేశవ్యాప్తంగా విస్తరించాలంటే నిధులు కావాలి. సో ఏంటి అని ఆలోచించారు, ఎలా చేస్తే నిధులు వస్తాయని ఆలోచించారు. దీనికి ఇన్ఛార్జ్ అప్పుడు హెచ్ఆర్ఏకి ఇన్ఛార్జి పండిట్ రామచంద్ర బిస్మిల్, షాజహాన్పూర్కు సంబంధించిన వ్యక్తి, ఉత్తరప్రదేశ్.
ఆయన అనుచరుడు, అనుంగు మిత్రుడు Ashfaqullah Khan. సరే, వీళ్ళందరూ చాలామంది ఉన్నారు దీంట్లో. వీళ్ళందరూ కలిసి ఒక ప్లాన్ చేశారు. మనకు నిధులు కావాలంటే ఏం చేయాలి, ప్రజలు మనం అక్కడ ఎవరినో పెద్దవాళ్ళని కొట్టేసి తీసుకోవటం అటువంటిది చేయలే. ప్రభుత్వ నిధులను కొల్లగొట్టాలి. వాళ్ళకి తెలుసు ప్రతిరోజు ట్రైన్లో డబ్బులు వసూలు చేసుకుంటా వస్తారని చెప్పి. ఇది 8 down Saharanpur Lucknow passenger train. ఆ ట్రైన్లో రోజు వసూలు చేసుకుంటూ వస్తారని చెప్పి తెలుసు కాబట్టి ఆ డబ్బులు కొట్టేయాలని చెప్పి ప్లాన్ చేశారు. దానికి ఒక 10 మంది సెలెక్ట్ చేసుకున్నారు. 2 గ్రూపులుగా విడిపోయారు. కొంతమంది సెకండ్ క్లాసులో, కొంతమంది థర్డ్ క్లాసులో ఉండేసి మొత్తం కూడా ఒకచోట ఆ చైన్ లాగేసి డ్రైవర్ని బెదిరించి, అక్కడ పిస్టల్ ఉన్నాయి వాళ్ళ దగ్గర, తర్వాత గార్డుని చేసి సేఫ్ తీసుకొని గార్డు దగ్గర ఉన్న సేఫ్ని పగలగొట్టడం తేలిక కాదు కదా, సేఫ్ని చాలా కష్టం మీద, అతి కష్టం మీద పగలగొట్టి ఆ డబ్బులు బాండ్లు వాళ్ళ దగ్గర ఉన్నాయి మొత్తం తీసుకొని పారిపోయారు. ఎవరికి తెలియదు. లక్నో వెళ్ళిపోయారు. వాళ్ళందరూ ఎక్కడికో వెళ్ళారు అనుకున్నారు, లక్నోకే వచ్చారు. లక్నో సబర్బ్ అది, కాకోరి స్టేషన్ అనేది railway station, Lucknow suburb station ఇప్పటికీ ఉంది. ఆ స్టేషన్ను అక్కడి నుంచి వచ్చే ట్రైన్ అక్కడ దాన్ని ఆపి చేశారు. అంతకుముందు స్టేషన్లో ఎక్కి ఇక్కడ ఆపేసి చేశారు. ఆ తర్వాత వాళ్ళు ఎవరికి వాళ్ళు ఏది హైడౌట్స్లోకి వెళ్ళే వాళ్ళు హైడౌట్స్లోకి వెళ్ళారు, పబ్లిక్గా పనిచేసుకునే వాళ్ళు పని చేసుకుంటా వెళ్ళారు, ఎవరికి వాళ్ళు పని చేసుకుని చెప్పారు. కాబట్టి ఇది ఎవరికి తెలియదు అనుకున్నారు. విప్లవ కార్యకలాపాలు సాగిస్తున్నారు. అయితే ఇది ఎట్లా బయటకు వచ్చిందంటే, ఈ నోట్లు ఈ ఆయుధాలు కొంటానుకో ఇంకోటి కొంటానుకో నోట్లు బయటకు వచ్చినాయి. అది బ్రిటిష్ వాడు పట్టుకున్నాడు. ఈ నోట్లు ఎక్కడికి వాళ్ళకి ఎవరు ఇచ్చారనేది కనుక్కొని అట్లా ఏదంటారు తీగలాగితే డొంకంతా కదిలిందని మొత్తాన్ని ఈ మొత్తం ఆర్గనైజేషన్ని పట్టేసుకున్నారు. అలా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని 10 మందిని అరెస్ట్ చేసి లోపల 17 మందిని మొత్తాన్ని అరెస్ట్ చేసి లోపల పెట్టారు. అందులో నలుగురికి రామచంద్ర పండిట్, రామచంద్ర బిస్మిల్, Ashfaqullah Khan, తర్వాత ఠాకూర్ రాజేంద్రనాథ్ లాహిరి, ఠాకూర్ రోషన్ సింగ్లకి ఉరిశిక్ష వేసి అమలు చేశారు 1927లో. ఇంకొక నలుగురికి సచేంద్రనాథ్ సన్యాలతో పాటు ఇంకొక నలుగురికి మళ్ళీ అండమాన్ జైలుకు పంపించారు. సత్యేంద్రనాథ్ సన్యాలకి ఇది రెండోసారి అండమాన్ జైలు. రెండోసారి అండమాన్ జైలుకు రెండోసారి వెళ్ళటం అంటే ఎంత కష్టమో మీరు ఆలోచించుకోండి. ఇలా వాళ్ళు అయితే వాళ్ళేం వదిలిపెట్టలే, వాళ్ళు చాలా పెద్ద మొత్తాన్ని పట్టుకున్నారు. అయినా వాళ్ళ వారసులను తయారు చేసుకుని వెళ్ళారు.
నెక్స్ట్ ఇన్ఛార్జి రామచంద్ర బిస్మిల్ ఉరిశిక్ష వేసిన తర్వాత ఇన్ఛార్జి చంద్రశేఖర్ ఆజాద్, భగత్ సింగ్, సుఖదేవ్, రాజగురు. దీన్ని 1928లో దీన్నే హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లిక్ అసోసియేషన్గా మార్చారు. 1929లో ఇదే వ్యక్తులు వీళ్ళు పార్లమెంట్లో బాంబును ప్రయోగించారు. సో మనకు అది తెలుసు కానీ ఆ చరిత్ర తెలుసు కానీ ఈ చరిత్ర తెలియదు. కాబట్టి ఇది ఒక్క రోజులో జరిగింది కాదు. 1923లో హిందుస్థాన్ ఇది కంటిన్యూస్గా వస్తుందండి. వీర సావర్కర్ ఆర్ట్గా అరవింద్ ఘోష్ అనుశీలన సమితి స్టార్ట్ చేసిన కాడి నుంచి నడుస్తూనే ఉంది విప్లవ కార్యక్రమాలు. నిజంగా చెప్పాలంటే కాంగ్రెస్కి ఆ రోజు ఇది చూసిన తర్వాతనే, ఈ కార్యకలాపాలు చూసిన తర్వాతనే 29లో లాహోర్లో సంపూర్ణ స్వతంత్ర తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. అప్పటిదాకా కాంగ్రెస్ అడుక్కుంటానే ఉంది బ్రిటిష్ని. అఫ్కోర్స్ ఆ తర్వాత కూడా వాళ్ళ పోరాటాలు అంత గొప్ప వీరోచిత పోరాటాలను వీళ్ళతో పోల్చినప్పుడు చెప్పలేను. నేను వాటిని కించపరచడం కాదు కానీ వీటిని వీళ్ళతో పోల్చినట్టు చెప్పలేము. కానీ ఎంతమందికి తెలుసండి చరిత్రలు? మన పుస్తకాల్లో ఇటువంటి రాయం. అద్భుతమైన ఘటన ఈ ఘటన. ఇది తర్వాత ఇది ఇలాంటి ఎందరోనండి, ఎందరో నేను చెప్పాలంటే ఇటువంటి ఎన్నో ఉన్నాయి గాథలు. అంతకుముందు ఒకసారి 2-3 వీడియోలు చేశాను దీని మీద. ఈ గాథలు, ఈ విప్లవకారుల త్యాగాల ఫలితమే ఇవాళ స్వాతంత్రం వచ్చింది. దాన్ని అందిపుచ్చుకున్నవాడే తర్వాత నేతాజీ సుభాష్ చంద్రబోస్. మనకు తెలుసు, ఆ చరిత్ర మనకు తెలుసు. ఇది మరుగున పడిన చరిత్ర కాబట్టి మన వాళ్ళందరికీ కూడా ఉత్తరప్రదేశ్లో జరుపుతున్న ఉత్సవాన్ని ప్రజలందరికీ తెలియాలనే ఉద్దేశంతో, తెలుగు ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. జోహార్ విప్లవకారులారా. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.